మునుగోడు మండల కేంద్రంలో నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో, దళితులకు సంబంధించి దళిత రిజర్వేషన్ల మీద ఇచ్చిన తీర్పు చాలా ఆనందకర ఆనందదాయకంగా ఉంది. ఈ ఈ తీర్పు కోసం, ఈ రిజర్వేషన్ల కోసం మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. ఈ పోరాటంలో ఎందరో మాదిగ బిడ్డలు ఎందరో మంది అసులు బాసిరు. అప్పుడున్న గవర్నమెంట్ తీసుకుపోయి జైళ్ళలో పెట్టిరు. ఏ దానికి తలొగ్గకుండా మందకృష్ణ మాదిగ గారు అప్పటి నుంచి కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటంలో మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్, నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వచ్చినాక నరేంద్ర మోడీ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకుపోవడం జరిగింది. వెంటనే నరేంద్ర మోడీ గారు మీ తెలంగాణలో ఈ మాదిగలకు సంబంధించిన రిజర్వేషన్ విషయంలో ఏదైతే ఉందో మీరు ఒక సభ పెట్టండి, మేము వెంటనే దాని మీద ఒక తీర్మానం చేస్తామని చెప్పడం జరిగింది. ఎలక్షన్ టైంలో నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ సభలో ఎస్సీలకు సంబంధించి గతంలో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి సాహసం చేసి ఈ ఈ కుల సంఘానికి సంబంధించిన మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది. దాని తోడు చిన్న చిన్న సమస్యలు ఏవైతే కోర్టులో ఉన్నాయో కోర్టులో ఏడుగురికి సంబంధించిన ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు జడ్జిలు ఎవరైతారో నిన్న తీర్పును ఇవ్వడం జరిగింది. దానికి సహకరించిన నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి ఈ దళిత సంఘాల తరఫున, ఈ తెలంగాణ యావత్ తెలంగాణ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మునుగోడు మండల కేంద్రంలో భారతీయ జనతా దళిత మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క నరేంద్ర మోడీ మరియు ఈ యొక్క ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి విజయం సాధించినందుకు ఈ యొక్క దళిత మోర్చా ఆధ్వర్యంలో ఈ పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకు నేను దళిత మోర్చా నాయకులను అభినందిస్తున్నాను. ఒక ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసిన ఒక మందకృష్ణ మాదిగ గారు ఏ ఒక్క ప్రభుత్వం దగ్గరికి తీసి మీకు ఉపకులాలకు ఎస్సీ వర్గీకరణ చేస్తాన్న దాఖలు లేవు. కనీసం మొన్న ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చిరు, దాని మీద కమిషన్ వేసి ఏడుగురు జడ్జీలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి ఏడుగురు జడ్జీలు ఓకే ఇది పాసిబుల్ అని చెప్పి వాదించారు. కాబట్టి ఈ యొక్క ఘనత బీజేపీ సర్కార్ వల్ల ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారికి దక్కింది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క బీసీ ఎస్సీ మాదిగ కులాలు మొత్తం మందకృష్ణ గారి వెంట ఉండి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలి. అదేవిధంగా ఈరోజు ఒక తీర్పు వచ్చింది కాబట్టి ఒక పండుగ వాతావరణం ఎస్సీ మాదిగ కులాలకు ఇది ఒక పండుగ రోజు, పండుగ వాతావరణం నెలకొల్పారు కాబట్టి పండుగ రోజుగా జరుపుకోవాలని మీ అందరికీ సూచిస్తూ సెలవుస్తున్నాను. జై హింద్, జై భారత్.
పార్టీ ఆధ్వర్యంలో గత ఎలక్షన్ ముందు నరేంద్ర మోడీ ఏ అయితే హామీ గ్యారంటీ ఎస్సీలకు ఇచ్చిండో ఆ హామీని ఈరోజు ఏడు సుప్రీంకోర్టు ధర్మశాస్త్రం ఏడు జడ్జిల ద్వారా నియమించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సపోర్ట్ చేసి ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదే మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలు పోరాడి ఈ కార్యం ఎస్సీ వర్గీకరణ సాధించిండు.
చేపట్టినందుకు అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ ఈ సభ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారికి మన బీజేపీకి దక్కుతుంది ఘనకార్యం అని నేను సభకు తెలియజేస్తున్నాను.
మనకి ఇప్పుడు రిజర్వేషన్ కల్పించిన మన మోడీ గారి సహకారంతో ముప్పై ఏళ్ల పోరాట ఫలితం మందకృష్ణ మాదిగ గారికి ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై భీమ్, జై బీజేపీ, జై భీమ్, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.